బాసురుండు మోక్షరాజు దాసులైన పాపజాతి కోసామై మరణించెను. పద్నాలుగవ స్థలము, యేసు ప్రభుని శరీరమును సమాధిలో ఉంచుట. యేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. పశువుల పాకలో పేదవాడిగా పుట్టిన యేసు, వడ్రంగి కుమారుడుగా కాయ కష్టముతో పెరిగిన యేసు, సిలువలో అవమానకరమైన క్రూర మరణం పొందిన ప్రభు, తోటలో ఒక ధనవంతుడు తన కొరకు తొలిపించుకొనిన రాతి సమాధిలో పల్చటి మేలైన నూత వస్ నార వస్త్రాలు చుట్టబడి పరిమళ ద్రవ్యాలు పూయబడి ఎంతో ఘనంగా సమాధి చేయబడ్డారు. ఆ సమాధిపై రాతిని మూసి భటులు కాపలా ఉన్నారు. శిష్యులు ప్రజలు అందరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ప్రభు భూగర్భంలో నిద్రపోతూ ఉన్నారు. ఇప్పుడే నిజంగా అంతా సమాప్తమయ్యింది. ప్రభు సమాధులను నింపడానికి రాలేదు, సమాధులను ఖాళీ చేయటానికి వచ్చాడు. ఆయన మరణించినప్పుడే సమాధులు తెరవబడినవి, అనేకుల దేహములు లేపబడెను అను వాక్యము తెలియచేస్తుంది. ఆయనకు మరణముపై అధికారము ఉంది అని ఆయన లాజరును సమాధి నుండి లేపిన నాడే అందరికీ తెలియచేసెను కదా. ఆయనను ఉంచిన సమాధి కూడా మూడవ రోజునే ఖాళీ అయ్యింది. మరణములో జీవం ఉంది అన్న సత్యాన్నే మనందరకు నేర్పించారు. ఈ లోక జీవితానికై మరణించడం అనంతమైన ఆనందం నిండిన శాశ్వత జీవితం కొరకేనని మనకు తెలియచేశాడు. ఆయన శిష్యులకు అనుచరులకు నూతన జీవితం ప్రసాదించాడు. శరీరం మాయమైపోగా ఆత్మను అందించాడు. నేనే పునరుత్థానమును జీవమును అనికిన అని పలికిన ప్రభువు తన మరణ పునరుత్థానముల ద్వారా దేవుణ్ణి మహిమపరిచాడు. తాను దేవుని పుత్రుడై ఉండి కూడా బాధల ద్వారా శిలువ మరణం వరకు కూడా విధేయుడయ్యెను. అందువలననే విధేయులకు వారి శాశ్వత రక్షణ కొరకు ఆయన మూలమయ్యాడు. మరణపు ముళ్ళును విరిచిన ఆ ప్రభువుని ప్రార్థించుకుందాం. మా రక్షకుడైన యేసువా, మీ శిలువ శ్రమలను మరణాన్ని ధ్యానించుకున్న మేము నీతో కూడా మరణించి నీతో ఉత్థానమయ్యే భాగ్యాన్ని ప్రసాదించండి. మరణముపై మీ అంతిమ విజయాన్ని స్మరించుకొని మా జీవితాలను మీ మార్గంలో కొనసాగించగల ఓర్పును, ధైర్యాన్ని, శక్తిని అనుగ్రహించండి. మేము చేయు ప్రతి పనిను మీ మహిమార్థమై చేసి మేము రక్షణ వరాలకు పాత్రమగునట్లు మమ్ము నడిపించమని ఓ ప్రభువా మిమ్ము ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి. పాపులైనా.